Telugu Desam Janasena భారీ బహిరంగ సభ వేదికను అలంకరించినటువంటి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ స్టార్ మన పవన్ కళ్యాణ్ గారు janasena అధ్యక్షుల వారికి, వేదిక మీద వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం janasena కుటుంబ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అన్నపూర్ణ, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక ధాన్యాగారం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయం చేయలేము, వ్యవసాయం చేయడం కంటే పంట విరామం తీసుకోవడం మేలు అనేటువంటి విధంగా క్రాప్ హాలిడే బాట పడుతున్నటువంటి పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చింది అని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి రైతు వ్యతిరేక విధానాలతోని ఒక రైతు బిడ్డగా ఈ వేదిక మీద నేను తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఎత్తేశాడు, ఇన్సూరెన్స్ ను మర్చిపోయాడు, వ్యవసాయ యాంత్రీకరణ కోతకోసాడు, డ్రిప్ ఇరిగేషన్ మర్చిపోయాడు, ఆక్వాకు రూపాయిన్నర కరెంట్ సబ్సిడీని ఎత్తేశాడు. అందుకే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతుల ఆత్మహత్యల్లో 3వ స్థానంలో ఉంది. కౌలు రైతుల ఆత్మహత్యల స్థానంలో ఆంధ్రప్రదేశ్ 2వ స్థానంలో ఉంది అని అంటే ఎంత రైతు వ్యతిరేక విధానాలతో ఈ రాష్ట్రంలో జగన్ పాలిస్తున్నాడో మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఈవేళ ఒక్క విషయాన్ని మీ అందరికీ తెలియజేసి సెలవు తీసుకుంటూ ఉన్నా. అందులో ప్రధానంగా గోదావరి జిల్లా బిడ్డగా, ఒక రైతు బిడ్డగా జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడుగుతూ ఉన్నా, ఏదైతే మొన్న తుఫాన్లు వచ్చి వర్షాలు వచ్చి రైతుగా మేము నష్టపోతే, రైతులు ధాన్యం అమ్ముకుంటే డబ్బులు మాకొస్తాయి, కానీ రైతుగా మేము ధాన్యం అమ్ముకోవాలంటే ట్రాక్టర్కి, లారీకి, లోడుకి 20,000 30,000 రైస్ మిల్లులకి ఎదురు కట్టేటువంటి పరిస్థితి, దుస్థితి ఎందుకు కల్పించావో ఇవాళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి.
దయచేసి అందరూ సంయమనంతో ఉండాలి. ఇప్పుడు ముఖ్య నాయకులు మాట్లాడతారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ
హలో హలో, కొంచెం సమన్వయం పాటించండి దయచేసి అందరూ.
ఇప్పుడు సుదీర్ఘకాలం పాటు
కుర్రాళ్ళు, అభిమానులు.
ఏమా అందరూ సైలెన్స్ ఉండాలి ప్లీజ్, క్రమశిక్షణతో ఉండాలి ప్లీజ్, అందరూ క్రమశిక్షణతో ఉండాలి ప్లీజ్. ఇంపార్టెంట్ మీటింగ్ ఇది, దయవుంచి సహకరించాలి అందరూ. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. తెలుగుదేశం పార్టీ janasena కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ సభలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, janasena అధిపతి పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, వేదిక మీద వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ janasena కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ janasena జరుపుతున్నటువంటి ఈ సభ.